హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు ఆదివారం నాడు మన పోర్ట్ స్టేడియం ఉంది కదండి, స్టేడియంలోకి మన స్వామీజీ వారు వస్తున్నారు. భగవద్గీత పారాయణ అదీను ఫుల్ అధ్యాయాలన్నీ చదువుతారు. ఇవాళ శ్లోకాలు అవిను చాలా బాగుంటుంది, కన్నుల వైకుంఠంలా ఉంటుంది. పోర్ట్ స్టేడియం అంతా చాలా ఘనంగా నిండుగా అలంకరించారు. ఇప్పుడు స్టేడియంలోకి వెళ్తున్నాము. అక్కడ జరిగిన విశేషాలన్నీ మీకు చూపిస్తాను. పోర్ట్ స్టేడియం అక్కయ్యపాలెంలో ఉంది కదండి. అక్కయ్యపాలెంలో ఉన్న పోర్ట్ స్టేడియం చాలా ఘనంగా అలంకరించారు. చాలా చాలా బాగుంది.
కూర్చుంటారా లేకపోతే
కూర్చుంటాం.
కార్తీక మాసంలో ఎవరైతే మహావిష్ణువు సన్నిధిలో భగవద్గీత విశ్వరూపంచ కార్తికే కేశవాత్మక, ఎవరైతే కార్తీక మాసంలో భగవంతుని సన్నిధిలో విభూతిలోనో విశ్వరూప సందర్శనలోనో భక్తితోనో పారాయణ చేస్తారో వాళ్ళు సాక్షాత్తుగా నారాయణుడితో నారాయణ స్వరూపులవుతారు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది.
అంటే ఈ ప్లేసు ఎవరో పెట్టారు.
ఇంతటి మహత్తరమైనటువంటి పుణ్యాన్ని మనందరికీ కల్పించినటువంటి పరమ పూజ్య స్వామీజీ వారికి ఒక్కసారి మనం అభినందనలు తెలియజేసుకుందాం. 700 శ్లోకాల భగవద్గీత కంఠస్థం చేస్తూ ఉన్నారు అంటే కనుక మామూలు విషయమా అండి? అది కలియుగంలో నేటి టెక్నాలజీ కాలంలో ఫోన్ చేతిలో పట్టుకున్నారంటే ఇంక చాలు, ఇంక వారు లోకమే మర్చిపోతారు. అలాంటిది స్వామీజీ ఇప్పటిదాకా కొన్ని వేల మంది అండి. ఒక అద్భుతం ఏమిటంటే తాజాగానండి అమెరికాలో చికాగోలో జరిగింది. ఒక 10,000 మంది అమెరికా దేశంలో వచ్చి భగవద్గీత పారాయణ చేయడం ఏమిటండి? ఇంతకంటే విడ్డూరం, ఇంతకంటే అద్భుతం ఇంకోటి ఉంటుందా? ఇదంతా కూడా పూజ్య స్వామీజీ వారి యొక్క మహత్ సంకల్పం మాత్రమేనండి. ఇంక నేను ఎక్కువ మాట్లాడను. వారి యొక్క కృషి ఎంత గొప్పగా ఉంది అని మనం అంతా కూడా అర్థం స్వామీజీ వారిదేనండి. ఈ విధంగా 5,162 మందితో భగవద్గీత పారాయణ అని చెప్పేసి సంకల్పించారు. ఏమిటి సంఖ్య 5,162 ఏమిటి, 5162 అని అంటే కనుక కృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీత చెప్పి నేటికి 5162 సంవత్సరాలు పూర్తయి 5162 చెప్తున్నారు. కావున దానికి అసలు అనంతం. కానీ తాజాగా జరిగింది మనం చెప్పుకుంటూ ఉన్నామండి. ఇలాంటి విశాఖపట్నంలో చరిత్రాత్మక కార్యక్రమంలో మీరంతా కూడా భాగస్వాములు అవ్వడం అనేది ఎన్నో జన్మల పుణ్యం తప్ప వేరు కాదు. కార్తీక మాసంలో సద్గురు సన్నిధిలో ఇక్కడికి మీరు వచ్చి చేయగలిగారు అంటే అది సంపూర్ణ.
వందనాలు, సాష్టాంగ వందనాలు అర్పణ చేస్తూ జై బోలో గీతాచార్య స్వరూప సద్గురునాథ మహారాజ కీ జై.
పూజ్య స్వామిజీ వారు ఏది సంకల్పం చేసినా కూడా వ్యష్టిగాను సమష్టిగాను మనకి మేలు చేసేదై ఉంటుంది. వ్యష్టి అంటే ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా మంచి జరగాలి. సమష్టి అంటే సామాజికంగా పూర్తి సమాజానికంతా కూడా మేలు జరగాలి. గీతాచార్యుడు కూడా అదేవిధంగా భగవద్గీతని ఉపదేశం చేశాడు, అర్జునుడికి ఉపదేశం చేశాడు. అది మాత్రమేనా? కాదు. ఆ అర్జునుడు అనేటువంటి ఆ నెపంతో మనందరికీ కూడా భగవద్గీత ఉపదేశం చేశాడు. కానీ ఇది మనం మర్చిపోయాం. అందుకే పూజ్య స్వామిజీ వారు ఈ యాత్రలో చింతామణి గణపతి క్షేత్రంలో నవగ్రహ యాగం జరిపించి, ఇక్కడ ఈ క్షేత్రంలో ఈ స్టేడియంలో నిన్నటి రోజు వ్యష్టిగా ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి. మనం ఎక్కడ చూసినా కూడా కుల మత విద్వేషాలు కనిపిస్తూ ఉంటాయి, తగాదాలు, పోట్లాటలు, యుద్ధాలు. వీటన్నిటి నుంచి మనం బయటపడి శాంతిగా ఉండాలి అంటే ఒకటే ఒకటి మార్గం, అదే భగవద్గీత. అందుకనే ఆ భగవద్గీతని స్వామిజీ వారు మనకు అందిస్తూ ఉన్నారు. ఈ దృష్టితో చూస్తున్నప్పుడు స్వామిజీ వారు మన మీద కురిపిస్తూ ఉన్న అనుగ్రహ వర్షము ఇంత అంత అని మాటల్లో చెప్పలేము. అటువంటి అనుగ్రహాన్ని మన మీద స్వామిజీ వారు కురిపిస్తూ ఉన్నారు. భగవద్గీత జాతి, కుల, మత వివక్ష లేకుండా ప్రతి ఒక్కరూ చదవవలసింది అని స్వామిజీ వారు ఎన్నో సందర్భాల్లో తెలిపారు. తెలపడం మాత్రమే కాకుండా ఒక చిన్నగా బీజస్వరూపంగా ప్రారంభం చేసిన భగవద్గీత ఇది మ్యాక్రోగాను మైక్రోగాను స్వామిజీ వారు ఆలోచించేటువంటి ఒక విధానం. ఒక శిష్యుడు గురువుగారిని అడిగాట, గురువుగారు నేను చదువుతూనే ఉన్నాను కానీ నాకు అర్థం కావట్లేదు, ఏం ప్రయోజనం అన్నాడు. అంటే గురువుగారు ఒక జల్లెడ చూపించి, తుప్పు పట్టిన జల్లెడ, దానిలో నీళ్లు తీసుకురారా అని చెప్పారట. ఆ శిష్యుడు గురువు చెప్పారు కదా కాదనలేక నీళ్లు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. జల్లెడలో నీళ్లు నిలుస్తాయా? ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా నీళ్లు నిలవలేదు. ఇక చేతకాక గురువుగారి ముందు ఆ జల్లెడ పడేసి వాడు కూడా పడి నమస్కారం చేసి, గురువుగారు నా వల్ల కావటం లేదు, మీరు చెప్పారు చేశాను, కానీ దానివల్ల ఏమిటి ప్రయోజనము అని అడిగాడు. అడిగితే గురువుగారు చెప్పారట, జాగ్రత్తగా గమనించుకున్నాయన, ముందు నేను చెప్పేప్పుడు తుప్పు పట్టిన జల్లెడ ఇప్పుడు ఎలా ఉంది అంటే అటు ఇటు చూసి, అవును గురువుగారు మీరు చెప్పింది నిజమే, తుప్పు అయితే వదిలింది అన్నట్ట. అలాగే మనలో ఉన్న తుప్పు వదిలించటానికే స్వామిజీ వారు ఈ భగవద్గీత అనే మహాయజ్ఞాన్ని మన కోసం అందిస్తూ ఉన్నారు.
అందువల్ల మాకు అర్థం కాలేదు అనుకోవాల్సిన పని లేదు. పిల్లలు అలా అడుగుతారు, అడిగినప్పుడు కూడా మీరు అదే మాట చెప్పండి. భగవద్గీత చదివితేనే చాలు, మనలో ఉండే ముప్పు పోతుంది, మనకు పరమశాంతి అనేది లభిస్తుంది. ముఖ్యంగా మనము స్వామీజీ వారికి ఇంకా దగ్గర అవుతాము. గురువు సన్నిధిలో ఉంటే గురువు దగ్గర అవ్వాలి అనేటువంటి ఒకే ఒక కారణంతో నేర్చుకున్న వాళ్ళే చాలామంది ఉన్నారు. స్వామీజీ వారికి ఎలా దగ్గర అవుతాం అని అంటే భగవద్గీత నేర్చుకుంటే దగ్గర అవుతాం. ఆ ప్రకారంగా ధర్మ ప్రచోదన అందరిలో కూడా కలిగిస్తూ మన సనాతన ధర్మం నిలవాలి అంటే కనుక మనం భగవద్గీతని పట్టుకోవాలి, భగవద్గీతని ప్రచారం చేయాలి. ప్రచారము ప్రసారము అనేవి చాలా ముఖ్యం. ఈరోజు ఎవరెవరైతే చేరారో మీరందరూ కూడా ఒక సంకల్పం చేసుకోండి. స్వామీజీ వారు ఎప్పుడు చెప్తారు, ప్రతి ఒక్కళ్ళు కనీసం 10 మందికి భగవద్గీత నేర్పాలి అనే ఒక సంకల్పం చేసుకోండి. అప్పుడు ఎంతమంది తయారవుతారు ప్రపంచం అంతా కూడా. మీరందరూ అలాగే తయారైన వాళ్ళు.
ఈ సందర్భంలో ఈ సముద్రం దగ్గర జరిగేటువంటి శాకంబరి అనేటువంటి ప్రదేశం, అటువంటి ప్రదేశంలో చేస్తున్నాం. ఆ కోరిక ఉండాలి కానీ నాకు ప్రమోషన్ రాలేదు, నా రోగం నయం కాలేదు, రోగం మనకు వస్తుంది, శరీరం కదా, ప్రమోషన్ వస్తుంది పోతుంది కదా, డబ్బులు ఉంటాయి పోతాయి కదా, మోస్తారో పోతారు కదా, మీరు ఎంటర్టైన్మెంట్ మోస్తారు, ఎంతోమంది పోయారు. దేవుడు పొయ్యిలో చేయి పెట్టి నీకు శక్తి ఉంటే నా చెయ్యి కాలిపోకుండా చూడండి అన్నట్టుగా ఉంది. నువ్వు స్టవ్ మీద స్టవ్ వెలిగించి చేయి పెట్టి నీకు నా మీద ఉంటే, నా మీద భక్తి ఉంటే, నా మీద ప్రేమ ఉంటే నా చెయ్యి కాలిపోకుండా చూడు అని ఏదన్నా కనపడితే అది చేయొచ్చా మనం? భీమ భక్తులు కాదు కదా. భీముడు కూడా నాకు భక్తి చూపిస్తానని పైకి తన గదని ఎగరేసి ఇట్లా అన్నాడు. ఆ గద వచ్చి పడితే భీముడు కాదు, ఎవరైనా చూరు చూరైపోవాల్సిందే. కృష్ణుడు రక్షించుకున్నాడు. అట్లా భీమ భక్తులు మనకు లేదు కదా, ఆ భక్తి లేదు. పొయ్యిలో చేయి పెట్టి కాలిపోకుండా.